ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఇరవై ఎనిమిది శుక్రవారం రోజు ఏ విధంగా వీరి యొక్క జాతక ఫలితాలు అనేవి వీరి జీవితంలో జరగబోతున్నాయి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా అశుభ ఫలితాలని శుభ ఫలితాలుగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధలు లేనటువంటి వారు ఎవరు ఉండరు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయిలమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలుపుతారండి గురువుగారు. మనకి ఎటువంటి సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా చూపి మనకున్నటువంటి ఇబ్బందుల నుండి మనం బయటపడేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకి ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి అటు నుండి విముక్తి కలిగేలా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మాకు మనకు రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. ఈ రాశి అధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే ఆ పనిలో మంచి పూర్తిగా విజయం పొందే వరకు ఆ పనిని పట్టు విడవకుండా చేసేటువంటి పట్టుదల వీరికి మంచి ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం అని ఇది వీరికి చెప్పుకోవచ్చు. అంటే వీరు ఏ పనిని కూడా మొదలు పెట్టరండి అంత సామాన్యంగా. మొదలు పెడితే కనుక దానిలో మంచి విజయం సాధించే వరకు వదిలిపెట్టరని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రాశి వారు రేపటి రోజున మంచి ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలను అయితే వీరి యొక్క జీవితంలో చవి చూడబోతున్నారు. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారండి ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వారు, వారు అయితే రేపటి రోజున మంచి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు కష్టపడిన దానికి ఒక మంచి అద్భుతమైనటువంటి దానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వార్తనైతే మీరు వినబోతున్నారండి. అంటే ఏదైనా చదువు విషయంలో ముందుకు వెళ్ళడం కానీ, ఏదైనా పై చదువులకు ట్రై చేస్తున్న వారికి ఇంట్లో నుండి మంచి రిజల్ట్ రావడం కానీ, ఇంటి సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం కలగడం కానీ, ఇలా ఏదో ఒక విధంగా మీకైతే మంచి రిజల్ట్ అయితే రేపటి రోజున మీ జీవితంలో చోటు చేసుకోబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున మీకైతే ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందండి. అది ఎందువల్ల అయినా కావచ్చు, మీ యొక్క పని ఒత్తిడి వల్ల కావచ్చు, లేదంటే మీ మైండ్ సెట్ బాగోక మీ యొక్క ప్రెజర్ వల్ల కావచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యుల వల్ల, అంటే మీ కుటుంబ సభ్యుల చిన్న చిన్న కలహాల వల్ల కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా మీ జీవితంలో అయితే కొంతమేర చిన్న వాటి ఒడిదుడుకుల వల్ల మీకు ఒత్తిడి అనేది కలుగుతుందండి. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు కొంచెం మేర జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుంది. మీరు ఏ పనిని ఏ విధంగా చేయాలి, దేనిలో ఎంత పట్టుదల పెట్టాలి, ఏ పని సక్రమంగా చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలు వీరికి ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకోండి. కాబట్టి మీరు రేపు ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలకు, మీ యొక్క ఒత్తిళ్లకు కొంత మేర జాగ్రత్తలు వహించాలి అని ఈ యొక్క వీడియో ద్వారా మీకైతే పూర్తిగా తెలియచేస్తున్నామండి. ఎందుకంటే అండి, ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో మనం ఏది కూడా ఆలోచించకుండా, అంటే మనమనే కదండి, ఎవరైనా కూడా ఏది కూడా ఆలోచించకుండా ముందు ఏం జరుగుతుందో, అసలు ఏమైద్దా మనం ఇట్లా మాట్లాడితే అనేటువంటి ఆలోచనలతో లేకుండా ఏ మాట పడితే ఆ మాటను మాట్లాడేస్తూ, లేదంటే అనవసరంగా కోపాలను పెంచుకొని ఆ కోపంలో అనవసరమైనటువంటి నిర్ణయాలను తీసుకొని ఆ కోపానికి గురి అయ్యి ఏదైనా ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేదంటే ఎవరినైనా దూషించడం కానీ, ఇలాంటివి ఒక్కొక్కసారి జరిగిపోతూ ఉంటాయండి. అంటే మనం కావాలని ఏది కూడా చేయమండి. ఇవి అన్నీ కూడా ఎందుకని జరుగుతాయంటే మనకు వచ్చేటటువంటి ఒత్తిడి వల్ల కానీ, ఏదైనా మన పని వల్ల మనకు స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల కానీ, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినా కూడా అప్పుడు అట్టి సమయంలో ఆటోమేటిక్గా మనిషికి అట్టి సమయంలో మన మైండ్ సెట్ ఏ విధంగా పనిచేస్తుందంటే అండి, అసలు ఆ మైండ్ సెట్ మన ఆధ్వర్యంలో లేకుండా అసలు ఏం చేస్తున్నాము, ఎట్లా ఉంటున్నాము అనేటువంటి ఇది కూడా మనకు తెలియకుండా ఆ ఇదిలో మనం ఏం చేస్తాము, ఎవరిని ఎలాంటి మాట అంటాము అనేటువంటి పరిస్థితులు అయితే మనకు ఎదురవుతాయండి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను ఆ కోపంలో మనం ఏం చేస్తున్నామో తెలియకుండానే, మనకు తెలియకుండానే ఆ నిర్ణయాలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలకు రేపటి రోజున మీరు దూరంగా ఉండాలి. అలాగే గొడవలకు కూడా మీరు దూరంగా ఉండాలండి. అదేవిధంగా కుటుంబంలో మీరు చిన్న చిన్న సమస్యల వల్ల మీరు బాధపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే మీ జీవితంలో ఎదురవవు కానండి, మీ కుటుంబంలో మీ యొక్క పిల్లల వల్ల కానీ, అంటే మీ యొక్క పెద్దల వల్ల కానీ ఏమైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. దానివల్ల మీరు చిన్న చిన్న ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీరు శ్రమతో కూడినటువంటి ఫలితాలను అయితే మీరు జీవితంలో చవి చూసుకోగలుగుతారండి. మీ యొక్క బంధుమిత్రులను కలిసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వార్త అయితే మిమ్మల్ని బాధ కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి అటువంటి సమయంలో మీరు మీ యొక్క మనస్సుని దృఢంగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయి. ఈ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ సూత్రం అనేది చదవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇక రేపటి రోజున మీ యొక్క ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఎటువంటిది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అంతా కూడా బాగుంటుందండి. ఇందువల్ల రేపటి రోజున మీ స్నేహితులను కలిసేటువంటి సమయం కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. మీరు మీ యొక్క స్నేహితులతో కాలాన్ని అయితే గడిపేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అవాస్తవమైనటువంటి ఆర్థిక లావాదేవీల్లో బిగుసుకుపోకుండా జాగ్రత్తలు అయితే వహించాలండి. మీరు మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి రోజండి రేపు. మీ యొక్క స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి అయితే చెందుకోగలుగుతారు మీరు. ఈరోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం అయితే మీకు ఉంటుంది. ఏంటంటే మీరు పెండింగ్లో ఉండేటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేయడంలో లీనమైపోతారు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడపాలని చూస్తారు.
గడుపుతారు కూడా. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంతా కూడా ఆనందమే కనిపిస్తూ తాండవిస్తూ మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటుంది. ఇక మీరు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల కోసం మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో, ధనం చేతికి అందడం లేదు అని, మీ యొక్క పరిస్థితులన్నీ కూడా మెరుగుపడడానికి ఎంత మొత్తం అయితే మీకు ధనం కావాలని ఎదురు చూస్తున్నారో ఆ విధమైనటువంటి ఆర్థిక లాభాలు అయితే మీరైతే పొందుకోగలుగుతున్నారండి. రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక మీరు అయితే డబ్బు ఖర్చు పెట్టేటువంటి విషయంలో ఒకటికి నాలుగు సార్లు అయితే ఆలోచించి అయితే డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయండి. లేకపోతే మీకు ఈ విధంగా ఇది కానీ పాటించకపోతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పొందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చెప్పాను కదండి, ధనానికి సంబంధించినటువంటి అవకాశాలు అయితే మీకు పుష్కలంగానే ఉండబోతున్నాయి. ఇక మీ యొక్క ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి అయితే మీరు ఖచ్చితంగా శని ఆరాధన అయితే నవగ్రహాలకు ఆరాధన అయితే చేసుకోండి. నవగ్రహ ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే మీరు శనివారం రోజున శనికి సంబంధించినటువంటి పూజలు చేయడం కానీ, ఏదైనా పరిహారాలను పాటించడం వల్ల కానీ మీకున్నటువంటి శని దోషాలు అన్నీ కూడా కలి తొలగిపోతాయండి. తొలగిపోయినటువంటి మీకు అప్పుడు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా మీ జీవితంలో చూడుకోగలుగుతారు. ఎవరికైతే శని ప్రభావం ఉందో వారు శనివారం రోజున శనిదేవునికి తైలాభిషేకం కానీ, లేదంటే మీకు మీరు కుదిరిన శనివారం లేదా ఇదే అని కాదండి, ఎప్పుడైనా కానీ మీకు కుదిరిన ఒక శనివారం రోజు శనిదేవుని విగ్రహం ముందు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినా కూడా మీకున్నటువంటి శని దోషాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఎవరైతే ఈ యొక్క రాశి వారు ఏళ్ళనాటి శని నుండి బాధపడుతూ ఉన్నారో వారు అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క శనివారం రోజు ఈ యొక్క పరిహారాన్ని పాటిస్తే చాలండి. ఏళ్ళనాటి శని నుండి ఎవరైతే ప్రభావితులు అయి ఉన్నారో వారి అందరికీ కూడా ఈ యొక్క చిన్న పరిహారం పాటించడం ద్వారా శని ప్రభావం యొక్క ప్రభావం అనేది మీపై తగ్గి శనిదేవుని యొక్క అనుగ్రహం అయితే మీపై కలుగుతుందని చెప్పుకోవచ్చండి. ఇక అదేవిధంగా ఎవరికైతే గురుబలం తక్కువగా ఉందో అండి, వారందరూ కూడా ప్రతి ఒక్క గురువారం రోజు కూడా మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క గురువారం కూడా పాటించవలసిన లేదండి. నెలలో ఏదో ఒక గురువారం మీకు వీలైనటువంటి గురువారం రోజున మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక సాయిబాబా గుడికి కానీ, లేదంటే దత్తాత్రేయ గుడి దత్తాత్రేయ స్వామి గుడికి కానీ వెళ్ళి మీరు స్వామివారికి అయితే శనగల మాలను అయితే సమర్పించండి. అది మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగే విధంగా చేస్తుందండి. మీకు గురుబలం అనేది పెరిగితే మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి మీకు వీలైనటువంటి ఒక గురువారం రోజున ఈ విధంగా పాటించండి. అదేవిధంగా మీకు శివారాధన కూడా ఎంతో మేలు చేస్తుందండి. కాబట్టి మీరు మాత్రం ఖచ్చితంగా శివనామ స్మరణ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, మీ జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. అదేవిధంగా మీకున్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.